నమస్కారం. ఆరోగ్యం, జీవితం, నిజాలు అన్నిటిలో స్పష్టత చూపే మా Telugu post health fact చెక్కు స్వాగతం. నిద్రపోకపోవడం హార్ట్ అటాక్కి, క్యాన్సర్కు కూడా ప్రమాదమని చెబుతూ ఉన్నారు. అయితే ఇది నిజమా లేక మరో అపోహ? ప్రముఖ అధ్యయనాలు ఏం చెబుతున్నాయంటే, ఇన్సోమియాతో బాధపడే వారికి హార్ట్ అటాక్ రిస్క్ అరవై తొమ్మిది శాతం పెరుగుతుందని క్లినికల్ కార్డియాలజీ జర్నల్లో పబ్లిష్ అయింది. ఈ రిస్క్ వారు ఇతర సమస్యలతో కూడిన వారికి, అంటే డయాబెటీస్, హై బీపీ, కొలెస్ట్రాల్ మరింత ఎక్కువగా ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. సుదీర్ఘ నిద్రలేమి వల్ల క్యాన్సర్ అవకాశాలు కూడా పొడుగుతాయని యాభై వేల మందికి పైగా సబ్స్క్రైబ్ పై జరిగిన గణాంక విశ్లేషణ పేర్కొనింది. ఎక్కువగా ఐదు నుండి ఆరు గంటల కన్నా తక్కువ పాటు నిద్రపోతే heart attack, stroke, high B P, మధుమేహం, క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందని అనేక అధ్యయనాలు హైలైట్ చేస్తూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్ర తీసుకోవడం మంచిది. సమయపాలిత జీవనశైలి ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి, ఒత్తిడి నియంత్రణ, ఇవే నిజంగా మీ హృదయ, క్యాన్సర్ వ్యాధి రిస్క్ను తగ్గించే మార్గం.